గుంటూరు జిల్లా నందివెల్లి గ్రామానికి చెందిన రామకృష్ణ 3 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. తాను సాగు చేస్తున్న పొలంలో ఒకే పంట విధానం కాకుండా రసాయన రహితంగా అంతర మిశ్రమ పద్ధతిలో కూరగాయల్ని, పందిరి పంటల్ని పండిస్తున్నాడు. సేంద్రియంగా సాగు చేస్తున్న ఈ విధానంలో అనుభవాలను రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
అరటి, బొప్పాయి వీటితో పాటు కొద్దిగా లీఫీ ఆకుకూరలు కూడా పెంచుతున్నాను. పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలోనే, అంటే ఏంటంటే పురుగు మందు అనేది వాడకుండా కేవలం ఆయిల్, ఈ జీవామృతం, పంచగవ్య వీటితోనే మనం కూరగాయలు పెంచడం జరుగుతుంది. ఈ పద్ధతిలో మిర్చి ఇప్పుడు మీరు చూస్తున్న పంట, ఈ మిర్చిలో ఏంటంటే ఈ వెరైటీ వచ్చేసరికి మగధీర. మిర్చి పంటలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ముడత అనేది మిర్చికి కన్ఫామ్గా ప్రతి వెరైటీకి ఉంటుంది. కాకపోతే మనం ఈ పచ్చిమిర్చికి వేరే వెరైటీ ఉంటుంది, పండు మిర్చి ఎండుమిర్చికి వేరే వెరైటీ ఉంటుంది. వీటిలో మనం దిగుబడి తక్కువగా ముడత తక్కువగా ఉండే వెరైటీ చూసుకొని మనం పచ్చిమిర్చికి ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ ముడతకు కారణమైన తామర పురుగు, తెల్లదోమ వీటిని మనం నివారించుకోవడానికి వేప నూనె, కానుగ నూనె, ఆముదం, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వీటి ఐదింటిని కలిపి ఒక ట్యాంకీకి 20 లీటర్ల ట్యాంకీకి మనం 100 ml వేసి ప్రతి వారం స్ప్రే చేయడం జరుగుతుంది. వీటిల్లో మనం ప్రోటీన్ కోసం అని చెప్పని ప్రతి వారం మార్చి వారం ఒక ట్యాంకీకి ఒక 3 కోడిగుడ్లు దీంట్లో మిక్స్ చేసి స్ప్రే చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మిర్చి పంట మీద ఈ ఆహారంతో మనం ఈ ఆయిల్తో స్ప్రే చేసినప్పుడు మాత్రం ముడత అనేది ఈ మగధీర వెరైటీకి అనేది లేదు. కొన్ని పచ్చిమిర్చి వెరైటీలు కొన్నిటికి ఈ ముడత రావట్లేదు. అధిక దిగుబడి ఇచ్చే 314, 145 వీటికి మన సేంద్రీయ వ్యవసాయంలో ముడత అనేది వస్తుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని మీరు గమనించుకొని మన ఇత్తనం ఎంపిక అనేది కంపల్సరీగా చూసుకోవాల్సి ఉంటుంది. అధిక దిగుబడి కాదు, కనీస దిగుబడి అనేది మనకి ఆయిల్ స్ప్రే చేయటం కానివ్వండి, భూమికి ఆయిల్ ఇవ్వటం కానీ, ఇంకోటి ఏంటంటే మన ఘనజీవామృతం భూమిలో ప్రతి 15 రోజులకి ఇవ్వటం వల్ల కూడా మనకు పచ్చిమిర్చిలో దిగుబడి అనేది సాధారణ దిగుబడి అనేది సాధ్యమవుతుందని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. పచ్చిమిర్చి అనేది నేను ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా రెగ్యులర్గా ఒక కేజీ 30 రూపాయలకే నేను గో ఆధారిత రైతు సంఘం అనేది మా సొంత సంఘం ఉంది. ఈ సంఘానికి మేము ఎక్కువ రేటు తక్కువ రేటు ఉన్నా కూడా మేము కేజీ 30 రూపాయలకే సంఘానికి ఇచ్చి అక్కడ అమ్ముకుంటూ ఉంటాం.
ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి సాధారణంగానే ఉంటుంది. కానీ పెట్టుబడిని తగ్గిస్తూ నష్టాలు లేకుండా దిగుబడులు సాధించే మార్గాలు మాత్రం అనేకం. ఆ విధంగానే సేంద్రియ పద్ధతిలో ప్రధాన పంటగా మిర్చిని సాగు చేస్తూనే అంతర పంటలుగా బెండ, టమాటో మొక్కలను కూడా సాగు చేస్తున్నాడు ఈ రైతు.
ఇప్పుడు మనం చూస్తుంది టమాటా. దీని వెరైటీ పేరు వచ్చేసరికి బాహుబలి. ఇది బాహుబలి ఉంది, ఓపీ వెరైటీ రెండు రకాలు ఉన్నాయి. అంటే ఓపెన్ పాలినేషన్ వెరైటీ. వీటిలో మనం గమనించాల్సింది ఏంటంటే దీన్ని మనం పూర్తిగా సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న టమాటా. దీని వయసు వచ్చేసరికి ఇప్పటికి అబౌ మనం పెట్టిన తర్వాతే 60 డేస్, అంతకుముందు ఒక 60 రోజులు, అంతకుముందు ఒక 30 రోజుల పైరు, ఇప్పుడు ఒక 60 రోజులు. ఇప్పుడు అంత పూత పింద కాయ దశలో ఉంది. మనం ఇంకొక 10 రోజుల్లో మనం కాయని దుంచుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ మనకి టమాటా మీద మెయిన్గా వచ్చేది ఏంటంటే లీఫ్ మైనరు, ఎర్లీ బ్లైట్. ఈ వీటి కోసం మనం ఏం చేసామంటే కానుగ నూనె మనం ఇప్పటికి 3 సార్లు స్ప్రే చేయడం జరిగింది. కానుగ నూనెతో మనం తెగులు నివారించుకోవచ్చు. వైరల్ తెగులు కూడా మనకి కానుగ నూనె, వేప నూనె రెండు కలిపి మనం స్ప్రే చేయడం మూలాన ఈ రెండింటిని మనం ఈ టమాటా పొలంలో మనం నివారణ చేసుకోవడం జరిగింది. పురుగుకి మనం అగ్నాస్త్రం ఆడటం జరిగింది. ఈ సూది పురుగు అనేది టమాటాని విపరీతంగా మనకి నష్టం చేకూర్చుద్ది. సూది పురుగు నివారణకి మనం అగ్నాస్త్రం స్ప్రే చేయడం జరిగింది. మరలా దీనికి జీవామృతం 10-15 రోజులకి స్ప్రే చేస్తూ ఉంటాం. ప్రతి వారం రోజులకి భూమిలో వదులుతూ ఉంటాం. ఒక వారం ఆయిల్ వదిలినప్పుడు నెక్స్ట్ వీక్ జీవామృతం వదులుతూ ఉంటాము. దీంతో మనకి టమాటా పంట బాగానే ఉంటుంది. వర్షాకాలంలో టమాటా పండదు. కారణం ఏంటంటే అధిక నీరు టమాటాని ఎక్కువ తెగుళ్ళకి పూత రాలిపోవడానికి గురి చేస్తుంది. డైరెక్ట్గా వర్షం కూడా మనకి పూత రాలిపోతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మా తెనాలి ఏరియాలో సెప్టెంబర్ అక్టోబర్లో మేము నాటుకోవడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం 2 దశలుగా నాటుకుంటే మనకి సెప్టెంబర్ అక్టోబర్లో ఒక క్రాపు, నెక్స్ట్ వచ్చేసరికి జనవరిలో ఇంకో క్రాప్ పెట్టుకుంటాం. జనవరి నుంచి మళ్ళీ మనకి మార్చి ఏప్రిల్లో పూత పింద పట్టడం వల్ల ఆ టెంపరేచర్కి ఎక్కువగా నష్టం అనేది జరగదు మనకి. అందువల్ల జనవరిలో క్రాపు, అక్టోబర్లో క్రాపు, 2 క్రాపులు పెట్టుకుంటాము.
సాగులో ఉత్తమ ఫలితాలు రావాలంటే ఉత్తమ విధానాలను అనుసరించడం చాలా అవసరం. ప్రకృతి వ్యవసాయంలో అంతర మిశ్రమ పంటల విధానం కూడా అటువంటిదే. తక్కువ నేలలో ఎక్కువ పంటలను సాగు చేసే పద్ధతి వల్ల రైతులకు ఎక్కువ లాభాలు చేకూరుతాయి. ఆ విధంగానే అంతర పంటలుగా తీగజాతి మొక్కలను టెల్లీస్ పద్ధతిలో సాగు చేస్తున్నాడు రైతు రామకృష్ణ. మరి ఈ టెల్లీస్ పద్ధతిలో సాగు వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మనం ఇప్పుడు టమాటా వేసి మీరు చూస్తుంది టెల్లీస్ విధానం. దీంట్లో ఇంతకుముందు బీర సాగు చేయడం జరిగింది. బీర అయిపోయినాక అక్టోబర్లో మళ్ళీ మనం టమాటా నారు పెట్టడం జరిగింది. అయితే ఏంటంటే ఇది 30 సెంట్లేనండి. ఇది ఎక్కువ ప్రొడక్షన్ అనేది ఏది ఎక్కువ చేయం. మా రైతు మాకు కొన్ని సొసైటీలో అమ్ముడు పోవడానికి సరిపోయే దిగుబడి మాత్రమే మేము ప్రొడక్షన్ చేయడం జరుగుతుంది. ఇది ట్రెల్లీస్ విధానంలో ఉన్న పందిరి. ట్రెల్లీస్ అంటే ఏంటంటే మనకి ఒక సాలుకి పందిరిలో సాలుకి సాలుకి మధ్య దూరం ఒక 50 సెంటీమీటర్లు ఉంటుంది. ఇదేంటంటే బీర, కాకర, పొట్ల దేనైనా మనం పందిరి విధానం సాగు చేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో టమాటాకి మనకి ఇది పూర్తిగా అనుకూలం. ఇది టమాటాతో పాటు మిగతా అన్నీ కూడా పందిరి క్రీపర్స్ అన్నీ కూడా దీంట్లో మనం పెంచుకోవచ్చు. ఆ ఉద్దేశంతో మనం దీన్ని ఈ ట్రెల్లిస్ విధానం మనం వేయడం జరిగింది. సో ఈ గ్రోత్ మంచిగా ఉండటం ఏంటంటే పైరుకి, మన మనిషికి, ప్రతి జీవికి గాలి ఎట్లా అవసరమో పైరుకు కూడా గాలి అవసరమే. మనకి ఎక్కువగా అధిక దిగుబడి కోసం కానివ్వండి, లేదంటే ఎక్కువ మొక్కలు పొలంలో పెట్టినప్పుడు వాటికి ఇంకా తెగుళ్ళు ఎక్కువ అవుతాయి. దాని మీద మన నివారణ చర్యలు కూడా వాటి మీద పూర్తిగా పనిచేయవు. అందువల్ల ఏంటంటే పైరు మనం దీంతో పోల్చుకుంటే మనం ఎక్కువ ఒత్తుగా మాత్రం ఏ పైరు పెట్టకూడదని మాత్రం నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఇది వచ్చేసరికి ఏంటంటే టెల్లిస్ విధానంలో మనకి ఇందాక చెప్పుకున్న విధంగానే దీంట్లో మల్టీ మనం క్రాప్స్ పెంచుకోవచ్చు, ఎక్కువ రకాల తీగజాతి కూరగాయలు పెంచుకోవచ్చు, వాటితో పాటు మనం టమాటా కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇది చూస్తుంది ఏంటంటే మన టమాటా పక్కనే ఉంది ఇది. దీనికి ఇది కీరా దోశ. ఇది మనం వర్షాకాలంలో అంటే ఏంటంటే జూను కూడా కాదండి, జూలై నుంచి మనం మార్చి వరకు పండించుకోవచ్చు. ఎందుకంటే మా నేలలో టెంపరేచర్ ఎక్కువైన కొద్దీ కూడా దీంట్లో చేతులు వస్తూ ఉంటాయి. అందువల్ల మేము ఈ 6 నెలల్లోనే మేము పండించడం జరుగుతుంది. ఈ కీరా దోశ వచ్చేసరికి ఏంటంటే ఒక 40 రోజులకి కాయ కోతకు వస్తుంది, 40 నుంచి 50 రోజులు కాయ కోతకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే వీటికి ఎక్కువగా ఆశించేది ఏంటంటే ఈ నల్లి, తెల్లదోమ. వీటి నివారణ కోసం ఏం చేస్తామంటే మనం వేప గింజల కషాయం దీని మీద బాగా పనిచేసిద్ది. ఈ వేప గింజల కషాయం స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ రసం పీల్చిన నల్లి కానీ దోమ కానీ అవి సఫర్ అవి పోవటం వల్ల మనకి పంట దిగుబడి పెరుగుతుంది. ఈ పంట దిగుబడి దీనికి ఎక్కువ ఇవి అవసరం లేదు, ఎరువుల యాజమాన్యంతో పెద్ద పని లేదు. గ్రాడ్యువల్గా అంతకుముందు పంట కాలంలో ఇచ్చిన ఈ ఘనజీవామృతం ఇవి సరిపోతుంది. వీటి కూడా ఈ పంట కాలంలో కూడా మనం 2 నుంచి 3 సార్లు మనం ఘనజీవామృతం వేయడం జరుగుతుంది.